గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 205వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననం చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, కుచ్చితమతియగు పురుషుని చెచ్చర విను మనసు చదువ శిష్టుల వలె తా ముచ్చట పాటుగా వినడివి కుచ్చుల కుల్లాయి కుక్క కూనాకెందుకురా పిడుదుకు దుగ్ధ పానామెందుకురా ఎచ్చైన ముత్యాల పచ్చాల పతాకము గృచి పేరుగా చేసి తెచ్చి వేసితే కోతి కూనాకెందుకురా పిడుదుకు దుగ్ధ పానమెందుకురా అని ఇక్కడ మనకు ఈ కుచ్చితమతియగు పురుషుడు అంటే, కుచ్చితమతియగు పురుషుడు అంటే వక్రబుద్ధి కలిగినటువంటి వాడు, వక్రబుద్ధి కలిగినటువంటి వారిని కుచితుడు అని అర్థము. కాబట్టి ఈ వక్రబుద్ధి కలిగినటువంటి వానికి మరి ఈ కేవలం ప్రపంచిక దృష్టి కలిగినటువంటి వాడు అని అర్థము. కాబట్టి అలాంటి కుచితమతియగు పురుషుని, ఆ ప్రపంచిక దృష్టి కలిగినటువంటి వాడు, అజ్ఞానితో సమానమైనటువంటి వాడు, ఈ కుచితుడగినటువంటి వాడు ముంగట ఈ కందార్థములు చదివితే, ఈ బోధ చెపితే వాడు వింటాడా అంటే వినడు అని ఇక్కడ మనకు మరి చెప్పుతున్నాడు. ఎవరింటారు మరి అని అంటే శిష్టులైనటువంటి వారి ముందట ఈ శిష్టులైనటువంటి వారికే బోధ చెప్పాలి కానీ ఈ యొక్క కుచితమైనటువంటి యొక్క దుష్టులకు ఈ ప్రబోధ చెప్పినట్లయితే భ్రష్టు పట్టిపోతుంది ఈ ప్రబోధ అనేటువంటిది. దాని గురించి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువు మూడు ఉపమానాలు ఇచ్చి చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు అంటే కుచ్చుల కుల్లాయి కుక్క కూనకెందుకురా అని అంటున్నాడు. అంటే ఈ కుచ్చుల కుల్ల అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఒకవేళ ఆ కుక్కకు ఒకవేళ నెత్తికి దానికి టోపీ పెట్టినట్లయితే అది ఉంచుకుంటుందా అంటే కుచ్చుల కుల్లాయి కుక్క కుల్లాయి అనేటువంటి ఒక టోపీ దానికి ఆ కుక్కకు పెట్టినట్లయితే, అంటే పెంచుకున్నటువంటి కుక్కలు ఉంటాయి కదా, అలాంటి కుక్కలకు అది మరి అలాంటి కుక్కకు ఆ కుల్లాయి పెడితే అది ఉంచుకుంటుందా అంటే ఉంచుకోదు. అది ఇట్లా అంటుంది కాబట్టి అది పోతుంది, కాబట్టి అది ఉంచుకోదు. ఇంకేమంటున్నాడు అంటే పిడుదుకు దుగ్ధ పానమెందుకురా అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ ఈ కుచ్చుల కుల్లాయి కుక్క కుచ్చుల కుల్లాయి పెడితే కుక్క ఉంచుకుంటుందా అంటే ఉంచుకోదు. కాబట్టి అలాంటి కుచ్చునికి పరిపూర్ణ బోధ చెప్తే వానికి అతుకుతుందా అంటే అతకదు. కాబట్టి పిడుదుకు దుగ్ధ పానమెందుకురా అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఆ పిడుదు అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది ఇప్పుడు ఆవులు కానీ మరి ఈ యొక్క మనకు పాలిచ్చేటువంటి గేదెలకు కానీ అవి ఆ సన్ను పక్కపంటే పట్టుకొని ఉంటాయి. ఆ పిడుదులు అనేటువంటివి పట్టుకొని ఉంటాయి కాబట్టి మరి అది పాలు దాని పక్కపంటి ధార అనేటువంటిది ఆ సన్ను నుంచే పాల ధార అనేటువంటిది వస్తుంది కదా. ఆ పాలు అనేది ఏమన్నా తాగుతుందా అంటే తాగదు. కాబట్టి ఆ సన్ను పక్కపంటి అది పట్టుకుంటుంది కాబట్టి పట్టుకొని ఏం తాగుతుంది అంటే దాని రక్తాన్ని అది తాగుతుంది. కాబట్టి రక్తాన్ని తాగుతుంది తప్ప మరి అది పాలను తాగుతుందా అంటే తాగదు. కాబట్టి ఇక్కడ పాలు అంటే పరిపూర్ణ బోధ లాంటిది, పరిపూర్ణ బోధ పాల లాంటిది. రక్తం అనేటువంటిది అది ఇతర శాస్త్రములైనటువంటి గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ఇతర శాస్త్రాలు అనేటువంటి వాసనలన్నీ కూడా అవి రక్తముతో సమానము. కాబట్టి అలాంటి రక్తాన్ని ఆ పిడుదు తాగుతుంది కదా, ఆ విధంగానే దుష్టుడైనటువంటి వాడు మరి యొక్క పరిపూర్ణ బోధని వింటాడా అంటే వినడు. కాబట్టి ఎలాంటివి వింటాడు మరి వానికి అంటే ఈ యొక్క అలౌకికమైనటువంటి విషయాలతో కూడుకున్నటువంటి ఒక గ్రంథాలు ఉంటే వాడు అవి చదువుతాడు. కానీ నవలలు అవి, ఇంకా పోతే ఇంకా లైంగికమైనటువంటి ఒక శాస్త్రాలు, ఇంకా పోతే ఇలాంటి శాస్త్రాలు చదువుతాడు. కానీ వానికి అందులో ఆనందాన్ని పొందుతాడు, విషయానందాన్ని పొందుతాడు. కానీ వాడు ఈ బ్రహ్మానందాన్ని పొందుతాడా అంటే పొందడు. అలాంటి వాడు ఎవరిక్కడ అంటే వాడు కుచ్చితుడు. కాబట్టి ఆ కుచితుడైనటువంటి వాడు, కాబట్టి ఆ కుచితుడైనటువంటి వాడు ఏం చేస్తాడు అంటే ఇతరులని బోల్తా వేస్తా అంటాడు. కాబట్టి ఇతరులని నష్టం చేసేటువంటి పనులే వాడు చేస్తా అంటాడు. కాబట్టి ఎట్లా ఉంటాడు వాడు అంటే వాడు పొద్దున లేస్తే ఎవరి కొంప ముంచాలి, ఎవరి 3 కొంప 5 ముంచాలి, 3 8. అంటే ఈ అష్టాక్షరి మంత్రము వాడు జపము చేస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి ఈ ఎవని కొంప ముంచాలనేటువంటి వాడు ఏం చేస్తాడట అంటే, ఒకరోజు ఈ రోడ్డు పక్కకు సిటీలో కానీ అక్కడక్కడ కానీ మంది తిరిగేటువంటి ఒక ఆ ప్రాంతంలో ఆ రోడ్ల పక్కకు ఈ శిల్క పంచాంగాలు పెట్టుకొని కూర్చుంటారు కదా, ఈ శిల్క జ్యోతిష్యం చెప్పేటువంటి వాళ్ళు కూర్చుంటారు కదా, వాళ్ళ దగ్గరికి ఇలాంటి టోపీ పెట్టేటువంటి వాడు, ఎవరి కొంప ముంచాలనేటువంటి వాడు, ఒక వక్రబుద్ధి కలిగినటువంటి వాడు వాని దగ్గరికి పోయినాడు. పోయి ఏమి అంటే వానికి డబ్బు కావాలి కదా వానికి, వాడు చేయి చూపెట్టినాడు. ఏమి నాయనా నీకు అని అంటే, నేను ఒక అమ్మాయిని ప్రేమించినాను, ఆ అమ్మాయి నా వలలో పడాలంటే మరి దానికి ఏమన్నా ప్రయత్నము ఉపాయం మీరు చెప్తే నేను ఆ అమ్మాయిని నా వలలో వేసుకుంటాను అని చెప్తా. ఓకే, ఆ వలలో వేసుకునేటువంటి మందు నా దగ్గర ఉన్నది అని చెప్పి వాడు ఆ ఉపాయాన్ని వానికి చెప్పినాడట. చెప్తే వాడేం చేసినాడు అంటే వీని బిడ్డని ఎత్తుకొని పోయినాడు. ఆడింటికి వచ్చే వరకు ఏమున్నది, బిడ్డ లేదు. అదే ఎవరు ఎత్తుకుపోయింది అని అంటే వీడు చెప్పినాడు కదా, మరి ఆ యొక్క జ్యోతిష్యం చెప్పింది ఉపాయం చెప్పింది వీడే కదా, కాబట్టి ఆ ఉపాయం చెప్పినందుకు వాని బిడ్డనే వాడు ఎత్తుకుపోయినాడు. కాబట్టి ఇలాంటి వక్రబుద్ధి అయినటువంటి వాళ్ళు, దుష్టులైనటువంటి వాళ్ళు ఆ విధంగా ఉంటారు. కాబట్టి ఎవడైతే చెప్పినాడో వాడు వాని బిడ్డనే ఎత్తుకొని పోయినాడు కదా, మరి ఆ ఉపాయం చెప్పింది వాడే కదా, కాబట్టి నీ మళ్ళీ ఎందుకురా నాయన ఇలా చేసావు, నా దగ్గరికి వచ్చే ఈ యొక్క జ్యోతిష్యాన్ని ఉపాయాన్ని అని చెప్తే నా అమ్మాయిని అంటే నీ అమ్మాయిని ప్రేమించినా కాబట్టి ఆ అమ్మాయిని ఎట్లా తీసుకుపోవాలనేటువంటి ఉపాయం నిన్ను అడిగినా కాబట్టి నువ్వు చెప్పినావు, నేను తీసుకుపోయినాను అని చెప్పినాడు అట. ఆహా, ఇది ఎంత మంచిగున్నదిరా నాయన, నాకే టోపేసినావురా అని. అంటే అలాంటి ఎవరి కొంప ముంచాలనేటువంటిది అష్టాక్షరి మంత్రం అనేటువంటిది వాళ్ళు రోజు నిత్యం జపం చేస్తుంటారు. కానీ మరి ఈ గురుమాలని కానీ గురుమంత్రాన్ని కానీ జపం చేస్తారా అంటే వాళ్ళకి చెయ్యరు. కాబట్టి అలాంటి వాళ్లకు చెప్పరాదు అని మళ్ళా దీనికి మనకు చెప్తున్నాడు. కాబట్టి ఆ పిడుగు అనేటువంటిది ఎలా పాలన అయితే స్వీకరించదో, అది రక్తాన్ని ఎలా స్వీకరిస్తుందో ఆ విధంగానే ఇక్కడ శిష్టులైనటువంటి వాళ్ళు, సుజనులైనటువంటి వాళ్ళు పాలనేటువంటి పరిపూర్ణ బోధన స్వీకరిస్తారు, దుష్టులైనటువంటి వారు స్వీకరించరు అని చెప్తున్నాడు. ఇంకేమంటున్నాడు? ఎచ్చైన ముత్యాల పచ్చాల పతాకము గుచ్చి పేరుగా చేసి తెచ్చి వేసితే కోతి కునాకెందుకురా, పిడుదుకు దుగ్ధ పానమెందుకురా. ఇంకో ఉపమానం ఇస్తున్నాడు ఇక్కడ. ఏమంటే ఈ యొక్క ఎచ్చైన ముత్యాల పచ్చాల పతకము, ఈ ఎచ్చైనటువంటివి ఈ విలువైనటువంటివి ముత్యాలు కదా, అలాంటి ముత్యాలను వాడు ఎక్కడి నుంచో ఏర్కచ్చి పాపం కష్టపడి చేసి ఆ ముత్యాలను ఏర్కచ్చి దాంతో వజ్ర వైఢూర్యములు కలిపి పచ్చాల పతకం అనేటువంటి ఒక దండను హారమును అల్లి అలాంటి హారమును తయారు చేసి ఆ యొక్క కోతి మెడలో వేస్తే అది మరి ఉంచుకుంటుందా అంటే అది ఒక్కొక్కటి కొరికి పారేస్తుంది. ఏమి అట్లా ఎలా అంటే సీతాదేవి ఆ యొక్క మరి ఆంజనేయునికి ఇంత కష్టపడినావు కదా నాయన, ఆరతి కట్టినావు, మరి నన్ను అక్కడి నుంచి రాముడు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అంతా నువ్వు చేసినావు కదా, నా జాడను తీసుకుపోయి రామునికి చెప్పినావు, తర్వాత ఆరతి కట్టి అంత కష్టపడి యుద్ధానికి అంత మూల కారణమైనటువంటి నీవు బాగా కష్టపడినావు కదా నాయన, కాబట్టి నీకు బహుమానముగా ఈ యొక్క నా ఆహారాన్ని ఇస్తానని చెప్పి ఆమె ఆ ఆంజనేయునికి వేసిందట ఆ కిష్కింద కాండలో. వేస్తే అతడు ఆ ఒక్కొక్క పూసని ఆ ముక్కు కాడ పెట్టుకొని వాసన చూసుకుంటా ఇది మంచిగా లేదు మంచిగా అని కొరికి పారేసుకుంటా చూసుకుంటా కొరుక్కుంటా పారేస్తున్నాడట. అంటే ఈ కోతి బుద్ధి ఇంకా పోలేదా నీకు, ఇది పచ్చల పథకము, శ్రీరామచంద్రుడు నాకు బహుమానంగా ఇచ్చినటువంటి ఆహారాన్ని నీకు ఇస్తే నీవు కొరికి పారేస్తున్నావు అని అన్నదట. అంటే ఆ విధముగా ఇక్కడ ఈ కోతికి ఈ యొక్క పచ్చ, ఈ కోతికి ఏదైతే ఉన్నదో ఎచ్చైన ముత్యాల పచ్చాల పథకము గుచ్చి పేరుగా చేసి దాన్ని మెడలో వేసితే ఆ కోతి ఒక్కొక్కటి కొరికి పారేస్తుంది అట. ఒక్కొక్కటి తీసుకొని అది ఆ దండనంతా పాడు చేస్తుంది. కాబట్టి ఆ విధముగా ఇక్కడ ఈ దుష్టులకు ఈ పరిపూర్ణ బోధ అనేటువంటి దాన్ని ఇస్తే వాళ్ళు ఏం చేస్తారంటే, అందుకొరకే వాని యొక్క మదిలో ఉన్నటువంటి మనస్సు ఎరిగి బోధ చేయాలి అంటారు పెద్దలు. కాబట్టి అలాంటి శిష్టులు దుష్టులైనటువంటి వారికి మరి వాని బుద్ధి పోతుందా అంటే, అది పుర్రెలో పెట్టినటువంటి బుద్ధి పుడకాల్లో పెట్టినా కూడా, పుడకాల్లో పెట్టి కాల్చినా కూడా ఆ బుద్ధి పోదు వానికి. కాబట్టి అలాంటి వారికి ఈ యొక్క పరిపూర్ణ బోధ ఇస్తే అది భ్రష్టు అయిపోతుంది. కాబట్టి అలాంటి వారికి బోధ చెప్పొద్దు నాయన. మరి ఎవరికి చెప్పాలి అంటే శిష్టులైనటువంటి వారికి, సుజనులైనటువంటి వారికి, భక్తులైనటువంటి వారికే ఈ ప్రబోధ చెప్పాలి. వాళ్ళ ముంగ వాళ్ళతో చదవాలి కానీ అది దుష్టులైన ముంగట చదవరాదు, చెప్పరాదు. కాబట్టి అలాంటి భ్రష్టు పట్టేటువంటి, భ్రష్టుత్వం పట్టేటువంటి ఆ పరిపూర్ణ బోధను భ్రష్టుత్వం పట్టేటువంటి విధంగా మీరు చేయవద్దు అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు హితోపదేశము ఈ 206 5వ కందార్థము ద్వారా మనకు హితోపదేశం చేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.